ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. పరమ పవిత్రమైన ఈ దేవీ నవరాత్రులలో రెండవ రోజు అమ్మవారిని ఏ రూపంలో పూజించాలి, రెండవ రోజు అమ్మవారికి ఏ నైవేద్యాన్ని సమర్పించాలి, ఏ మంత్రాన్ని జపం చేయాలి, అదేవిధంగా ఏ పూలతో అమ్మవారిని రెండవ రోజు పూజించినట్లయితే అమ్మవారి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుందో ఈ వీడియోలో మనం చక్కగా తెలుసుకుందాం. రెండవ రోజు శ్రీశైలంలో అమ్మవారిని బ్రహ్మచారిణి రూపంలో పూజించి సేవిస్తారు. విజయవాడ కనకదుర్గాదేవిని గాయత్రీదేవి రూపంగా అలంకరించి పూజిస్తారు. మీరు ఇంట్లో అమ్మవారి పూజ చేసేటప్పుడు అమ్మవారిని గాయత్రీదేవిగా పూజించాలనుకుంటే మన పూజా డెమో వీడియోలో నేను ఓం శ్రీ లలితాదేవి అయిన నమః అని ఎక్కడ చెప్పానో అక్కడ మీరు ఓం శ్రీ గాయత్రీదేవి అయిన నమః అని చెబుతూ అమ్మవారిని పూజించవచ్చు. లేదా బ్రహ్మచారిణి రూపంలో అమ్మవారిని పూజించినట్లయితే పూజా డెమో వీడియోలో నేను ఎక్కడైతే ఓం శ్రీ లలితాదేవి అయిన నమః అని చెప్పానో అక్కడ మీరు ఓం శ్రీ బ్రహ్మచారిణి అయిన నమః అని చెబుతూ అమ్మవారిని పూజించవచ్చు. ఇక రెండవ రోజు అమ్మవారి పూజ చేసేవాళ్ళు ఏ రంగు వస్త్రాల్ని ధరించాలి? కనకాంబరం రంగు వస్త్రాలను ధరించాలి. స్త్రీలైతే కనకాంబరం పువ్వు వస్తుంది కదా, ఆ కనకాంబరం పువ్వు రంగులో ఉన్నటువంటి వస్త్రాలను ధరించాలి. పురుషులైతే కనకాంబరం పువ్వు రంగులో ఉన్నటువంటి పంచకండువాని ధరించాలి. మా దగ్గర లేదు గురువు గారు అన్నటువంటి వాళ్ళు ఎర్రని వస్త్రాలనైనా ధరించవచ్చు. స్త్రీలైతే ఎర్రని రవిక, ఎర్రని చీరను ధరించి అమ్మవారిని పూజించాలి. పురుషులైతే ఎర్ర పంచె కట్టుకొని అమ్మవారిని పూజించాలి. ఇక రెండవ రోజు అమ్మవారికి ఏ నైవేద్యాన్ని సమర్పించాలంటే పులిహోర, గుగ్గిళ్ళు నైవేద్యంగా సమర్పించాలి. గుగ్గిళ్ళు ఎలా చేయాలో మీకు తెలుసు కదా. లేదా ఉదయం పూజలో పులిహోరను అమ్మవారికి నైవేద్యంగా సమర్పించి సాయంత్రం పూజలో గుగ్గిళ్లను నైవేద్యంగా సమర్పించి అమ్మవారి ప్రసాదంగా మీరు మీ కుటుంబ సభ్యులు స్వీకరించండి. ఇక రెండవ రోజు అమ్మవారిని ఏ పూలతో అర్చించాలి అంటే కలువ పువ్వులు, తామర పువ్వులతో అర్చించాలని ఋషులు చెప్పి ఉన్నారు. మీరు ప్రయత్నిస్తే దొరుకుతుంది. తామర పూలు కావచ్చు, కలువ పూలు కావచ్చు, మార్కెట్లో అయినా దొరుకుతుంది. పల్లెటూర్లలో ఉన్నటువంటి వాళ్లకు కలువ పూలు, తామర పువ్వులు దొరుకుతాయి. టౌన్లో ఉన్నటువంటి వాళ్ళు మార్కెట్లో ప్రయత్నిస్తే దొరుకుతుంది. దొరకకపోతే గన్నేరు పూలతో అయినా రెండవ రోజు అమ్మవారిని పూజించవచ్చు. ఇక రెండవ రోజు విసర్జించవలసినటువంటి వస్తువు ఏదంటే వంకాయ. వంకాయను కూరలో కావచ్చు, చారులో కావచ్చు, వంటల్లో కావచ్చు వాడకూడదు. రెండవ రోజు వంకాయని పూర్తిగా విసర్జించాలి. ఆహార పదార్థాల్లో ఎక్కడ కానీ వంకాయని వాడకూడదు. ఇక రెండవ రోజు ఎవరైనా ఒక సువాసిని అంటే ఎవరైనా ఒక ముత్తైదురాల్ని తీసుకొని వచ్చి అమ్మవారికి పూజ చేసిన తర్వాత పసుపు కుంకుమ పూలు వారికి ఇచ్చి ఎర్ర రంగు రవిక, ఎర్ర రంగు గాజులు, ఒక దొప్పిలో గుగ్గిళ్లను వారికి ఇచ్చి మీరు నమస్కారం చేసుకున్నట్లయితే అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. మీ ఇంట్లో మీ భర్తకు కావచ్చు, మీ పిల్లలకు కావచ్చు, మీకు కావచ్చు, ఏవైనా అనారోగ్య సమస్యలు ఉంటే ఆ అనారోగ్య సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. ఇక ఈ దేవీ నవరాత్రులలో రెండవ రోజు మనం జపించవలసినటువంటి మంత్రం ఏదంటే దధానాకర పద్మాభ్యాం అక్షమాలాకమండలూ దేవీ ప్రసీదతు మయి బ్రహ్మచారిణ్యనుత్తమా. ఈ మంత్రాన్ని 108 సార్లు జపం చేస్తే చాలా మంచిది. లేదా 48 సార్లు జపం చేసుకోండి, లేదా కనీసం 9 సార్లు అయినా జపం చేయండి. ఈ మంత్రాన్ని జపం చేసినట్లయితే మేధాశక్తి పెరుగుతుంది. అదేవిధంగా విపరీతమైన కామ కోరికలుంటే అవి తొలగిపోతుంది. కామం ధర్మబద్ధంగా మాత్రమే నిలుస్తుంది. అమ్మవారు మనల్ని బ్రహ్మచారిణి రూపంలో అనుగ్రహిస్తుంది. కాబట్టి చూశారు కదండి. ఇక మూడవ రోజు ఏ ఏ నియమాల్ని పాటించాలో రేపటి వీడియోలో మనం తెలుసుకుందాం. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.